Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ చదరంగం 38వ భాగాన్ని వినేద్దాం. ఒకరోజు మధు విరాట్ని నిద్రలేపుతుంది. విరాట్, లేవు, టైం అవుతుంది, ఆఫీస్కి లేట్ అవుతుంది అంటుంది. ప్లీజ్ మధు, ఇంకొక గంట పడుకోనివ్వు అని అటుపక్కకు తిరిగి పడుకుంటాడు. విరాట్, ఏంటి నువ్వు 2 రోజుల నుండి చాలా లేటుగా వెళ్తున్నావు ఆఫీస్కి, ఎప్పుడు పొద్దున్నే 5 కల్లా లేస్తావు కదా, ఏంటి మరి ఈ కొత్త అలవాటు లేవకుండా అంటుంది విరాట్ని లేపుతూనే. అబ్బా ఏంటి పొద్దు పొద్దున్నే పడుకోనివ్వవా నన్ను అంటాడు లేస్తూ. మధు నడుం చుట్టూ చేతులు పెట్టి తన మీద నిద్రలో చిన్నపిల్లాడు అమ్మని పట్టుకుని వాలిపోయినట్టు. మధు విరాట్ తల నిమురుతూ, ఇలా అయితే ఎలా విరాట్, ఆఫీస్లో అంతమంది వర్కర్స్ని చూసుకోవాలి కదా నువ్వు, కంపెనీ మంచి స్టేజ్లో ఉండాలని ఎంత కష్టపడి కంపెనీ పెట్టావు, ఇప్పుడిప్పుడే కదా కంపెనీకి మంచి ప్రాఫిట్స్ తెస్తున్నావు, మరి ఇలా నువ్వు బద్దకించి లేట్ అయిపోతే ఆఫీస్ ఏమవుతుంది, అంతమంది వర్కర్స్ ఏమవుతారు చెప్పు, చిన్న పొరపాటు జరిగితే అంటూ అతని నుదుటిపైన ముద్దు పెట్టుకుని వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అంటుంది. విరాట్ కూడా నవ్వుతూ పైకి లేచి మధు బుగ్గ పైన ముద్దిచ్చి సరే అని వెళ్ళి ఫ్రెష్ అవడానికి వెళ్తాడు. విరాట్ ఫ్రెష్ అయి వచ్చేసరికి కింద మధు సిద్ధుకి టిఫిన్ వడ్డిస్తూ ఉంటుంది. రే బావా, లేట్ ఏంట్రా నువ్వు అంటాడు సిద్ధు. నిద్ర లేగాలనిపించలేదురా అని కూర్చుంటాడు. మధు వడ్డిస్తూ ఉంటుంది. విరాట్ తన చేయి పట్టుకుని తినిపించు అంటాడు. మధు సిద్ధు వంక చూస్తూ ఉంది. సిద్ధు, మధు నా దగ్గర అలాంటి సిగ్గులేం అక్కర్లేదు, నువ్వు వాడి భార్యవి, తినిపించడంలో తప్పే ఉంది అంటాడు నవ్వుతూ. మధు కాస్త ఇబ్బందిగానే నవ్వుతూ విరాట్కి పెట్టడానికి ప్లేట్ తీసుకుంటుంది. అప్పుడే సిద్ధు టిఫిన్ తినడానికి తన చేతిని చూసి, రేయ్ చెయ్యికి ఏమైందిరా విరాట్, కట్ అయింది అంటాడు. సిద్ధు కాస్త తడబడి, ఏం లేదురా, చిన్న దెబ్బే ఏదో తగిలింది అంటాడు. అప్పుడే అక్కడికి అర్చన వస్తూ ఆ మాట వింటుంది. సిద్ధు చేతిని చూసి ఏదో అర్థమై గుర్తుకొచ్చి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. వెంటనే పైకి వెళ్ళిపోతుంది అర్చన మళ్ళీ. సరేరా నేను బ్యాండేజ్ వేసుకుని వస్తాను అని వెళ్తుంటే విరాట్ ఆపి, ఈరోజు నువ్వు ఆ చేయి పెట్టుకుని ఆఫీస్కి రావక్కర్లేదు, కానీ ఈరోజుకి ఇంట్లో ఉండు, I can manage in company అంటాడు. సిద్ధు అది అని ఏదో చెప్తూ ఉంటే విరాట్ రంగమ్మని పిలిచి, రంగమ్మ వీడి టిఫిన్ పైన వీడి రూమ్కి పట్టుకెళ్ళి పెట్టు అంటాడు. ఇంకా విరాట్ వినడని సిద్ధుకి అర్థమై పైకి తన రూమ్కి వెళ్ళిపోతాడు. మధు విరాట్కి తినిపించేసి విరాట్తో గుమ్మం వరకు వెళ్తుంది. గుమ్మం దాకా వెళ్ళాక విరాట్ వెనక్కి తిరిగి ఇచ్చేయి అంటాడు. మధు నవ్వుతూ విరాట్ చెంపపైన ముద్దు పెడుతుంది. విరాట్ నవ్వి మధు పాపిట్లో ముద్దు పెట్టి బాయ్ అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక్కడ సిద్ధు రూమ్కి రాగానే రంగమ్మ టిఫిన్ పెట్టేసి వెళ్తుంది. బ్యాండేజ్ వేసుకున్నాక తినడానికి ప్లేట్ తీసుకుంటుంటే ఇంకో చెయ్యి ఆ ప్లేట్ని పట్టుకుంటుంది. సిద్ధు తలెత్తి చూసేసరికి ఎదురుగా అర్చు ఉంది. అర్చు ఏం మాట్లాడకుండా కామ్గా టిఫిన్ కలిపి సిద్ధు నోటి దగ్గర పెట్టింది. సిద్ధు పైకి లేచి అర్చు ప్లీజ్ వెళ్ళిపో అంటాడు. అయినా అర్చు ఇంచు కూడా కదలకుండా అలానే సిద్ధు నోటి దగ్గర చేతిలో పట్టుకుని ఉంటుంది. సిద్ధు అర్చన వంక చూసి, please Archu, I am sorry, నాకు అలాంటి ఉద్దేశం లేదని చెప్పా కదా అంటాడు. అటువైపుకి తిరిగి అర్చుని ఫేస్ చేయలేక.
అర్చన సిద్ధు ముందుకొచ్చి, సిద్ధు నేను రెండు అడుగుతాను, వాటికి జవాబు చెప్పు, లేకపోతే గప్చుప్గా ఈ టిఫిన్ తిను అంటుంది. సిద్ధు అర్థం కాక అర్చన వంక చూస్తాడు. అర్చన సిద్ధు చేతిని చూస్తూ, నీ చేతికి దెబ్బ ఎలా తగిలింది అని అడుగుతుంది. దానికి సిద్ధు తడబడ్డాడు. అర్చన సిద్ధు గడ్డం పట్టుకుని తన వైపుకు తిప్పుకొని, పోనీ నన్ను చెప్పమంటావా? చెప్తాను, లేకపోతే ఈ టిఫిన్ తిను, నిన్ను ఏమీ అడగకుండా వెళ్ళిపోతా అంటుంది. సిద్ధు అర్చు ఎదురుగా కూర్చుని పెట్టు అంటాడు. అర్చు సిద్ధుకి పెడుతూ, నాకు తెలుసు సిద్ధు, నీకు నేనంటే ఇష్టమని, కానీ ఎందుకు చెప్పట్లేదు అర్థం కావట్లేదు అనుకుని మొత్తం టిఫిన్ తినిపించేస్తుంది. ఒకరోజు మధు గుడికి వెళ్తూ ఉంటే దారిలో ఒక అమ్మాయి మధు ఎదురుగా వస్తూ కళ్ళు తిరిగి పడిపోతుంది. తనని చూసి మధు వెంటనే గుర్తుపట్టి తన దగ్గరికి వెళ్ళి చూస్తుంది. ఆ అమ్మాయి అసలు స్పృహలోనే లేదు. ఇంకా డ్రైవర్ని పిలిచి మధు ఆ అమ్మాయిని ఇంటికి తీసుకుని వస్తుంది. అందరూ ఆ అమ్మాయిని చూసి ఆశ్చర్యపోయి చూస్తుంటారు. మధు తనని ఒక రూమ్లో పడుకోబెట్టి బయటకు వస్తుంది. రాగానే మధు తనెందుకు తీసుకొచ్చావు అంటుంది కాస్త కోపంగా సీత. అమ్మమ్మ, ఆ అమ్మాయి స్పృహ లేకుండా రోడ్లో పడి ఉంది, అలా ఎలా వదిలేసి రమ్మంటారు అంటుంది. మధు, ఈ విషయం విరాట్కి తెలిస్తే ఊరుకోడు, అసలే వాడికి కోపం ఎక్కువ అంటుంది సీత. నేను చూసుకుంటాను, మీరు కంగారు పడకండి అంటుంది. కానీ లోపల తనకి కాస్త భయంగానే ఉంది. కానీ చూస్తూ చూస్తూ ఆడపిల్లని అలా వదిలేయక తీసుకుని వస్తుంది. సాయంత్రం విరాట్ వస్తాడు. మధు చేతిలోని బ్యాగ్ తీసుకుని, ఫ్రెష్ అవ్వు విరాట్, కాఫీ తీసుకుని వస్తాను అని చెప్పి అతని బ్యాగ్ సోఫాలో పెట్టి కాఫీ పెట్టడానికి వెళ్ళింది. విరాట్ ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి హాల్లో ఆ అమ్మాయిని చూసి నానమ్మ అని గట్టిగా ఇల్లు దద్దరిల్లేలా అరుస్తాడు. ఆ అరుపుకి అందరూ బయటకు వస్తారు. సోఫాలో కూర్చున్న నేహ కూడా పైకి లేస్తుంది భయపడి. సీత వచ్చి పరిస్థితి అర్థం చేసుకుని విరాట్ వంక చూస్తుంది. దీన్నెవరు ఇంట్లోకి రానిచ్చారు అంటాడు. నేనే అన్న మధు స్వరంతో తల పక్కకి తిప్పి చూశాడు. మధు విరాట్ దగ్గరకొచ్చి పొద్దున జరిగింది మొత్తం చెప్తుంది. విరాట్ మధు వంక చూస్తూ, నీకేమన్నా పిచ్చా అంటాడు మధుని అరుస్తూ. అతని అరుపుకి భయపడింది మధు, కానీ అలానే చూస్తూ ఉండిపోయింది విరాట్ని. ఇంతలో నేహ వచ్చి, మధు I am sorry, నేను వెళ్ళిపోతాలి, అక్కడెక్కడో ఏ అనాథాశ్రమంలోనే చేరతానులే అంటూ కళ్ళనీళ్ళు పెట్టుకుంటుంది. మధు తనని చూసి మనసులో బాధేసింది. విరాట్ వంక తిరిగి, ప్లీజ్ విరాట్, ఈరోజు తిను మన వల్లే ఇలా రోడ్డు పైన ఉంది, ఎవరూ లేక ఒంటరిగా ఉంటుంది ఇంట్లో, తెలుసో తెలియకో మన వల్లే కదా అని ఏదో అంటూ ఉండగా, షటాప్ మధు, నీకేమన్నా పిచ్చా, ఇది దొంగ నాటకాలు ఆడుతుంటే, ప్లీజ్ ఇలాంటివి చేయకు అంటాడు. నేహ వైపుకి తిరిగి, ఇంకా నిల్చున్నావంటే గెటౌట్ అని అరుస్తాడు. మధు ఇంకా గట్టిగా, లేదు తను ఇక్కడే ఉంటుంది అని చెప్పి నేహ చేయి పట్టుకుని లోపలికి తీసుకుని పోతుంది. విరాట్ అసహనంగా చూస్తూ నిలబడిపోయాడు. ఇంట్లో ఎవరు ఏమీ చెప్పలేక సైలెంట్ అయిపోతారు. వెళ్తున్న నేహ వెనక్కి తిరిగి విరాట్ని చూసి కన్ను కొట్టి ఒక నవ్వు నవ్వుతుంది. అది చూసి విరాట్ కోపం నశాలానికి పోతుంది. అతని పిడికిలి బిగుసుకుంది. మధు నేహాని లోపల కూర్చోబెట్టి, నువ్విక్కడే ఉండు, ఎన్ని రోజులు ఉండాలనిపిస్తే అన్ని రోజులుండు అని చెప్పి బయటికెళ్తుంది. మధు వెళ్ళగానే నేహ నవ్వుతుంది. పిచ్చి మధు, ఇంత తెలివి తక్కువ దానివేంటే నువ్వు, నిన్ను ట్రాప్ చేయడం ఎంత ఈజీ అవుతుందనుకోలేదు అని వికృతంగా శాడిస్ట్గా నవ్వుతూ, నీ నుండి విరాట్ని ఎలా దూరం చేస్తానో చూడు. నీ మొహంలో సంతోషం లేకుండా చేసి నీ నాన్నకి శిక్ష వేస్తాను. నువ్వు కుల్లి కుల్లి ఏడ్చేలా చేస్తా. నీకు విరాట్ని దూరం చేసి నీ ముందే వాడితో ఉంటూ వాడి చేతే నేను గెంటిస్తా. నీ బతుకు నరకం చేసి ముక్కలు ముక్కలు చేస్తా. ఇదే నీకు నేను వేసే శిక్ష. నా విరాట్ని నా నుండి దూరం చేసిన నిన్ను అంత ఈజీగా ఎలా వదులుతానే? ఈ నేహ గేమ్ మొదలుపెట్టింది. ఇంకా రోజు నీకు కన్నీళ్లు తప్ప ఏమీ మిగలవు. అప్పుడు నన్ను కసి తీరా చంపి ఈ కుటుంబం మొత్తాన్ని సర్వనాశనం చేయకపోతే నా పేరు నేహానే కాదు అనుకుని తెరలు తెరలుగా ఒక మృగంలాగా వికృతంగా నవ్వుతూ ఉంటుంది. బయటకొచ్చిన మధు అక్కడ దృశ్యం చూసి గబగబా విరాట్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళింది. నేహ నవ్వును చూసిన విరాట్ కోపం వచ్చి పక్కనున్న టీపాయ్ని చేత్తో ఒక తన్ను తంతాడు. అప్పుడే మధు బయటకు వస్తూ అది చూస్తుంది. టీపాయ్ అంతా పగిలిపోయి గాజు ముక్కలు చెల్లా చెదురైపోయి ఉంటాయి. మధు అక్కడికొచ్చి విరాట్ చేతిని పట్టుకుని, విరాట్ ఏంటిది అంటుంది. విరాట్ విసురుగా పైకి వెళ్ళిపోయాడు మధు చెయ్యి విదిలించుకుని. మధు గబగబా విరాట్ వెనకే రూమ్కి వెళ్తుంది. మధు ఏడుస్తూ విరాట్ చేతిని పట్టుకుని బ్యాండేజ్ చేయడానికి చూస్తుంది. విరాట్ మొండిగా చేతిని ఇవ్వకుండా మధుని నెట్టేస్తాడు. అమ్మా అని అరుస్తుంది మధు. మధు అలా నొప్పితో అరిచేసరికి విరాట్ కంగారు పడి మధు వైపు చూస్తాడు. మధు కాలికి గాజు ముక్కలు గుచ్చుకుని ఉన్నాయి. ఇందాక విరాట్ చేతికి గాయాన్ని చూసి కంగారులో అక్కడున్న గాజు ముక్కలపై కాలేసి వచ్చింది. విరాట్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. హే మధు, ఏంటిది? నీకేమన్నా పిచ్చా? అసలు తెలియట్లేదా నీకు అని అరుస్తున్నాడు. మధు విరాట్ని ఒక్కసారిగా హాగ్ చేసుకుని, ప్లీజ్ విరాట్, కోపంగా ఉండకు నాతో అంటుంది ఏడుస్తూ. విరాట్ మధుని గట్టిగా చుట్టుకుంటూ, పిచ్చి, నీ మీద నాకు కోపం ఎలా వస్తుంది? కానీ తను చాలా డేంజర్, నువ్వు వినకుండా మొండిగా వెళ్ళి తనని ఇంట్లోనే ఉంచావు అంటాడు. మధు విరాట్ మొహాన్ని చేతుల్లోకి తీసుకుని, భయపడకు విరాట్, నన్ను ఎవరు ఏం చేస్తారు, నువ్వుండగా నన్ను నీ నుంచి ఆ చావు తప్ప ఏదీ వేరు చేయలేదు అంటుంది. విరాట్ కోపంగా, ఇంకోసారి ఇలాంటి మాట్లాడినావంటే చంపేస్తాను అంటాడు. మధు నవ్వి, సరే సారీ అని విరాట్ చేతిని చూసి జాగ్రత్తగా గాజు పెంకులు తీసి క్లీన్ చేసి కట్టుకట్టింది. తర్వాత విరాట్ కూడా మధు కాళ్ళకి కట్టుకట్టి పైకి లేచి మధుని ఎత్తుకుని బెడ్ పైన బెడ్ రెస్ట్కి దిండు సరిచేసి మధుని అక్కడ కూర్చోబెట్టాడు. విరాట్ కూడా మధు పక్కనే కూర్చుని మధు చేతిని తన చేతుల్లోకి తీసుకుని, మధు ప్లీజ్, తను ఉన్నంత వరకు జాగ్రత్తగా ఉండు, తన మీద నాకు అస్సలు నమ్మకం లేదు, అది ఎంతకైనా తెగిస్తుంది, ఎప్పుడు ఎవరో ఒకరితో ఉండు, ఒంటరిగా ఉండకు అని ఇంకా ఏదేదో చెప్తున్న విరాట్ని చూస్తూ ఒక్కసారిగా విరాట్ మొహాన్ని రెండు చేతుల్లో పట్టుకుని గట్టిగా తన పెదవులపైన ముద్దు పెడుతుంది. విరాట్ కూడా పోటీ పడతాడు. కాసేపటికి విరాట్ మధుని చూసి నవ్వుతూ హాక్ చేసుకుని, ఏంటి మేడం ఎప్పుడు నేను అడిగితే గాని ఇవ్వరు, ఈరోజు ఇచ్చారే అడగకుండానే అంటాడు. మధు కూడా నవ్వుతూ విరాట్ని ఇంకా గట్టిగా హాక్ చేసుకుంటూ, అవును మరి నాకు ఇంత కేరింగ్ అండ్ లవింగ్ హస్బెండ్ దొరికాడు కదా అంటుంది నవ్వుతూ. హా అవునా అంటూ మధుని పూర్తిగా తన వైపుకు లాక్కొని, ఆ ప్రేమను మొత్తం చూపించొచ్చు కదా మరి అంటాడు మధు నడుం చుట్టూ చేతులు బిగించి.
మధుకి కాసేపు అర్థం కాక విరాట్ని చూస్తుంది. విరాట్ కళ్ళని చూసిన మధు వెంటనే విరాట్ అన్నది. ఏంటి అని అర్థమై అన్నీ కన్నయ్య వేషాలు వేస్తావా అంటూ విరాట్ బుగ్గలు లాగుతుంది. విరాట్ నవ్వుతూ కన్ను కొట్టి ఏం చేయమంటావు చెప్పు, ఆయన పుట్టిన నక్షత్రంలోనే పుట్టాను మరి అంటూ మధుని ఇంకాస్త దగ్గరకు లాక్కుని నా రాధ కూడా ఈ మధుగా పుట్టింది కదా అంటూ మధు పెదవుల్ని అందుకున్నాడు. ఆనందంగా ప్రేమతో విరాట్తో కలిసిపోయింది. విరాట్ ఒకరోజు ఎవరిదో కంపెనీ డెలిగేట్ ఫంక్షన్ అటెండ్ అవ్వాలని మధుని రెడీ అయి ఉండమంటాడు. విరాట్, మధు ఇది చాలా ఇంపార్టెంట్ ఫంక్షన్, ఈవినింగ్ వచ్చేసరికి రెడీగా ఉండు, ఖచ్చితంగా వైఫ్తో రావాలని మరీ మరీ చెప్పారు, సరేనా అని చెప్పి వెళ్ళిపోతాడు. నేహ అంతా విని మధు ఆ ఫంక్షన్కి వెళ్లకుండా తన స్థానంలో నేహ వెళ్ళాలి అనుకుంటుంది. ఎలా ఆపాలా అని ప్లాన్ వేస్తుంది. ఈవినింగ్ పనులన్నీ అయ్యేసరికి మధు టైం చూసి బాబోయ్ విరాట్ రెడీ అవ్వమన్నాడు కదా అని గబగబా పైకి వెళ్ళి ఫ్రెష్ అవుతుంది. ఈవినింగ్ పార్టీ కోసం అని పెట్టుకున్న చీర కనిపించదు మధుకి. సరేలే అని ఇంకో మంచి చీర కడదామని తీస్తుంది. కానీ అది డ్యామేజ్ అయి ఉంటుంది. అన్ని చీరలు చూస్తుంది, అన్నీ ఎక్కడెక్కడ డ్యామేజ్ అయి ఉంటాయి. మధు కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది, అదేంటి ఒకేసారి చీరలన్నీ ఎలా డ్యామేజ్ అయ్యాయి అని. అప్పుడే విరాట్ లోపలికొచ్చి మధును చూసి మధు అని కాస్త గట్టిగానే అరుస్తాడు. మధు భయపడి విరాట్ వంక చూస్తుంది. ఏంటి మధు ఇంకా రెడీ అవ్వకుండా, నీకు చెప్పా కదా ఇంపార్టెంట్ ఫంక్షన్ అని అంటాడు. విరాట్ చూడు నా చీరలన్నీ డ్యామేజ్ అయ్యాయి అని చూపిస్తుంది. విరాట్ అవన్నీ చూసి అవునే ఏంటి అన్నీ ఇలా అయ్యాయి అంటాడు. ఏమో తెలీదు అంటుంది. విరాట్కి అర్థమవుతుంది ఇది నేహా పని అయి ఉంటుందని. మధుని చూసి కంగారు పడుతున్నా మధుని కూర్చోబెట్టి వరి అవ్వకు అని చెప్పి పెళ్లికి ముందు విరాట్ మధు కోసం కొన్న చీర బయటికి తీస్తాడు. మధు అది చూసి విరాట్ ఇవెప్పుడు కొన్నావు అని అడుగుతుంది చీరని చూస్తూ. విరాట్ మధుని చూసి నవ్వుతూ మన పెళ్ళికి ముందే తీసుకున్నాను, కానీ ఎప్పుడు దీన్ని నీకు ఇచ్చే సందర్భం రాలేదు, ఇదిగో ఇప్పుడొచ్చింది అంటాడు. మధు నవ్వి చాలా బాగుంది అంటుంది. సరే నువ్వు తొందరగా రెడీ అవ్వు, నేను కూడా ఫాస్ట్గా ఫ్రెష్ అయ్యి వస్తా అని చెప్పి వెళ్ళిపోయాడు. విరాట్ బయటకు వచ్చేసరికి మధు చీర కట్టుకుని రెడీ అవుతూ ఉంటుంది. విరాట్ మధుని చూసి స్టన్ అయిపోతాడు. మధు పాపం జడ వేసుకుంటూ ఉంటుంది. విరాట్ వచ్చి ఒక్కసారిగా మధుని మెడ దగ్గర పట్టుకుని ఇంకో చేత్తో మధుని పట్టుకుని గోడ కానించి బలంగా మధు పెదవుల్ని కిస్ చేస్తాడు. మధు ఈ హఠాత్ పరిణామానికి కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉంటుంది. ఒక పక్క ఊపిరాడట్లేదు మధుకి. విరాట్ ఒక 5 మినిట్స్కి వదిలి ఇంత అందంగా ఉన్నావే అని మధుకి కన్ను కొట్టి అక్కడే ఉన్న వాటర్ బాటిల్ ఇచ్చి వెళ్ళి రెడీ అవుతూ ఉంటాడు. మధు గటగట వాటర్ తాగేసి రెడీ అవుతున్న విరాట్ వంక కోపంగా చూసి వెంటనే నవ్వేస్తుంది. ఇద్దరు రెడీ అయి కిందికి వస్తూ ఉంటారు. వాళ్ళని చూసి సీత మిగిలిన వాళ్ళు అలానే నిల్చుండిపోయి వాళ్ళిద్దరిని చూస్తూ ఉంటారు. ఇద్దరు ఒకరి కోసం ఒకరున్నట్టు ఉన్నారు. అప్పుడే నేహ బయటకు వచ్చి చూస్తుంది. మధుని అంత అందంగా చూసి పిచ్చ కోపం వచ్చేస్తుంది. మనసు కుతకుతలాడుతూ ఉంది నేహాకి. విరాట్ నేహాని గమనిస్తాడు. నేహ చూస్తుండగానే మహి భుజం చుట్టూ చెయ్యి వేసి దగ్గరకు తీసుకుని మెట్ల మీద నుండి దిగుతూ వస్తాడు. అది చూసి నేహ ఇంకా ఈగో హర్ట్ అవుతుంది. తన ముందు నుండే మధుని ఇంకా దగ్గరకు తీసుకుంటూ సీత దగ్గరికి వెళ్ళి, నానమ్మ నేను మధు పార్టీకి వెళ్తున్నాం, రావడానికి లేట్ అవ్వచ్చు, వెళ్ళొస్తా అని చెప్పి బయటికి కదులుతారు. సిద్ధుకి కంపెనీ నుండి ఏవో డాక్యుమెంట్స్ గురించి కాల్ వస్తుంది. కానీ సిద్ధు ఎప్పుడు క్లయింట్ని మీట్ అవ్వాలని వేరే దగ్గరుంటాడు. ఇప్పుడు ఎలా అని ఆలోచిస్తుంటాడు. అనుకోకుండా అర్చన కూడా తన ఫ్రెండ్స్తో అదే రెస్టారెంట్కి వస్తుంది. సిద్ధు తనను చూసి మైండ్లో ఒక ఆలోచన వచ్చి ఇప్పుడు ఇంతకన్నా ఛాన్స్ లేదు అనుకుని అర్చు దగ్గరికి వెళ్తాడు. సిద్ధుని చూసి అర్చన లేచి నిలబడింది. కానీ ఏం మాట్లాడదు. సిద్ధు కాస్త ఇబ్బందిగానే, అర్చన నాకు ఒక హెల్ప్ కావాలి అంటాడు. ఏంటి నువ్వే నన్నే హెల్పే అని చెప్పు అంటుంది. అర్చు వంక ఒక లుక్ ఇస్తాడు. ఒక ఫైల్ ఇంట్లో ఉంది, అది ఇప్పుడు అర్జెంటుగా ఆఫీస్లో ఇవ్వాలి, సో నువ్వు అది ఇంటికి నుండి తేగలవా, నాకు ఇక్కడ క్లయింట్స్తో మీటింగ్ ఉంది అంటాడు కాస్త రిక్వెస్టింగ్గానే. దొరికావురా, చెప్తా నీ పని చేస్తాను, కానీ చేయాలంటే ఇప్పుడు నువ్వు నేను చెప్పింది చేయాలి అంటుంది చేతులు కట్టుకుంటూ అర్చన. సిద్ధు ఒకేసారి షాక్ అయి, నువ్వు పెళ్ళి తప్ప ప్రేమ తప్ప ఇంకేమన్నా అడుగు అంటాడు. అవి కాదులే అని నవ్వుతుంది. మరి ఇంకేంటి అని సిద్ధు ఆలోచిస్తూ ఉంటే, నీ కోడి బ్రెయిన్కి అంత స్ట్రెయిన్ ఇవ్వకు కానీ అని నవ్వి సిద్ధు తనతో పాటు ఒక పక్కగా తీసుకెళ్తుంది. అర్చన చుట్టూ చూస్తుంది, ఎవరు ఉండరు అక్కడ. సిద్ధు అయోమయంగా చూస్తూ ఉంటాడు. అర్చన సిద్ధు వైపు తిరిగి అని సిద్ధుని దగ్గరికి తీసుకుని హగ్ చేసుకుంటుంది. సిద్ధు ఒక్కసారిగా షాక్ అవుతాడు. కానీ అర్చన తన ప్రేమనంతా సిద్ధుకు చూపిస్తుంటే తన కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. తనకు తెలియకుండానే అర్చనాని గట్టిగా హగ్ చేసుకుని తన పాకెట్లో ముద్దు పెడతాడు. అర్చన ఆ స్పర్శకి నవ్వి సిద్ధుకి కాస్త దూరం జరుగుతుంది. సిద్ధు ఈ లోకంలోకి వచ్చి తనేం చేశాడో తెలిసి ఇంకా అక్కడ నిల్చుకోలేకపోయాడు. అర్చన సిద్ధు వంక చూసి, ఇంక నువ్వు నన్ను మోసం చేయలేవరా అని సిద్ధు గుండెపైన చేయి పెట్టి, ఇది ఎప్పుడు నన్ను మోసం చేయలేదు అని కళ్ళల్లో నీళ్లు పెట్టుకుని ఫైల్ ఆఫీస్లో ఇస్తా, కంగారు పడకు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. సిద్ధుకి మైండ్ అంతా చాలా డిస్టర్బ్ అవుతుంది. కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. అర్చు అన్న మాటలు పదే పదే చెవుల్లో మారుమ్రోగుతున్నాయి. నేహ జైల్లో తన తండ్రి అరుణ్ణి కలవడానికి వెళ్తుంది. నాన్న ఎలా ఉన్నావు అని అడుగుతుంది. అరుణ్ నేహాని చూసి, నీకు అక్కడ కష్టంగా ఉందారా, అన్నయ్యని రమ్మను, అన్నయ్య హెల్ప్ తీసుకో అని అంటాడు. వద్దు నాన్న, ఇప్పుడే అన్నయ్య అవసరం లేదు, వచ్చినప్పుడు నేను పిలుస్తా అని అంటుంది. పరిస్థితి ఏంటి అక్కడ అని అడుగుతాడు అరుణ్. నేహ మొత్తం వివరిస్తుంది. అరుణ్ బాగా ఆలోచించి, నీ టార్గెట్ కరెక్టే నేహ, నువ్వు ఆ మధు ఒక్కదాన్ని టార్చర్ చేస్తే చాలు, మొత్తం కుటుంబం పతనం అవుతుంది. ఆ విరాట్ ప్రాణాలు ఈ చిలక మధులో ఉన్నాయి. ఒక్కసారి మధు దూరం అయిపోతే విరాట్ కృంగిపోతాడు. అతన్ని చూసి కుటుంబం, కంపెనీ అన్ని రోడ్లో ఉంటాయి అని అంటాడు. నేహ కూడా, ఎస్ డాడ్ కరెక్ట్, నేను ఇదంతా ముందే ఆలోచించాను. విరాట్ ప్రాణాలు మధులో ఉన్నాయి, కుటుంబం మొత్తం ఆశలు విరాట్లో ఉన్నాయి. అందుకే మధు ఒక్కదాన్ని తప్పిస్తే చాలు, అది చావుని దరిచేరాలి అంటుంది కసిగా.
కానీ జాగ్రత్త నేహ, ప్రేమ మామూలు పదం కాదు. విరాట్ ఎప్పుడు ఒక అమ్మాయిని కన్నెత్తి కూడా చూడలేదు. అలాంటి మధు తన జీవితంలోకి రాగానే ధరణి తప్ప ఇంకొక అమ్మాయిని చూడలేదు. ఆ మధులో కూడా అంత ప్రేమ ఉంది, నేను చూశాను అని అంటాడు అరుణ్. ఎంత బంధాన్నైనా తెంచుతాను నాన్న, దాన్ని బ్రతకనివ్వను అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది నేహ. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.